రాయలసీమ, తెలంగాణ, ఆంధ్రాలో ఖచ్చితంగా ఏ ఇంటికి వెళ్ళినా వట్టి తునకలు ఉంటాయి. వట్టి తునకలు అంటే మటన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ఉప్పు పసుపు రాసి ఒక 4-5 రోజులు ఎండలో ఆరబెడితే వట్టి తునకలు అయిపోతాయి. వాటితో చక్కగా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వట్టి తునకలు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. ముఖ్యంగా ఈ వట్టి తునకలు ఇంతకుముందు బాలింతలకు బాగా చేసి పెట్టేవాళ్ళు. సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి కాబట్టి 6 నెలల వరకు మటన్ పెట్టాలనే ఉద్దేశంతో ఇలా చేసేవారు. మరి కూర కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా టమాటా, ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాలి. తర్వాత వట్టి తునకలను ఒక అర్ధగంట సేపు వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మంచిగా ఉడుకుతాయన్నమాట. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టి మంచిగా నూనె వేసుకొని ఈ ముక్కల్ని వేయించుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసి మంచిగా కొంచెం పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచిగా వేగిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పసుపు వేసి ఒకసారి అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేసుకుందాం. 4 టమాటాలు తీసుకున్నాను. మీరు కావాలంటే ఓన్లీ ఉల్లిపాయతో కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు. నేనైతే టమాటా కూడా వేసాను, చాలా బాగుంటుంది టమాటా వేస్తే కూడా. ఇప్పుడు టమాటా ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసి కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉప్పు ఎందుకు వేయాలంటే తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఉప్పు వేసి ఉడికించుకుంటే కర్రీ తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో కూరకి తగినంత కారం వేసుకోవాలి. ఈ కూరకి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, మరీ సప్పగా ఉంటే బాగోదు కాబట్టి ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు కారం వేసాను. కారం వేసాక ఒకసారి అంతా కలుపుకొని ఒక 2 నిమిషాలకి మనం వేయించుకున్న వట్టి తునకలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మంచిగా టమాటాల్లో మొత్తం ముక్కలన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ సరిపోతాయండి. మనకి ముక్కలు కూడా ఇంకొంచెం మంచిగా సాఫ్ట్గా మెత్తగా ఉడకాలి కాబట్టి నీళ్లు ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేస్తే కమ్మని వట్టి తునకల కూర రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. బాలింతలకు ఎందుకు ఎక్కువ పెట్టేవాళ్ళు ఈ కూర అంటే వాళ్ళకి పాలు బాగా పడడం కోసం ఈ కూర పెట్టేవాళ్ళు. మటన్ తింటే పాలు మంచిగా పడతాయి కాబట్టి మటన్ ఎప్పుడంటే అప్పుడు దొరకదు కదా, సో అందుకని 6 నెలల పాటు ఇలా నిల్వ చేసుకొని వండేవాళ్ళు అనమాట. అలా వచ్చింది ఆనవాయితీ.